సో గైస్, మీరైతే Harsha వీడియో Babbu వీడియో అయితే చూసారు. నేను పండుకున్నాను కూడా ఎంత లేపు ఎంత సతాయించారు, నాకు ఎంత ఎంత బాధ పెట్టారు అనేసి మీరు వీడియో అయితే చూసారుగా. సరే అదే కాదు, నేను ఇక చెప్పడం కాదు, మీరు ఒకసారి ఈ ప్రోమోలు చూడండి. ప్రోమోలు చూసిన తర్వాత నేను నెక్స్ట్ చెప్తా. సో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేనేం చేసినా కూడా మీకు తెలుస్తుంది.
పాటలు పాడుతున్నాడు.
నా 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 నా.
అరే పేషెన్స్ టెస్ట్ చేయొద్దురా Babbu. కూర్చుంది నేను అన్నకు చెప్పాలా మీ అందరి మధ్యలో మనం అవునరా.
న్యూస్ అంటే వి సిక్స్ లో వస్తుంది, టీవీ నైన్ లో వస్తుంది.
అరే వద్దురా Babbu. అరే ఇక్కడ నా బాధ ఏంది, నువ్వు ఏం చేస్తున్నావురా?
Babbu బీప్ లేపకరా భయ్, యాక్టింగ్ చేస్తా.
ఇది చాలరా నువ్వు చేసింది Babbu, నీకు దండం పెడతారా? అరే నవ్వుపియకరా, నాకు ఓపిక లేదురా బై. ఫైనల్ చేయరా Babbu నువ్వు, నాకు అయితలేదు, నాకు ఇదంతా కాని పని.
అరే సతాయించ, అరే సతాయించ, అరే నీకు తమాషాలు నీ గురించి యాక్టింగ్ కొడుతుంది కొడుతుంది మాకు వస్తుంది యాక్టింగ్ చేయ.
కొట్ట కొట్ట
అనగనగా ఒక ఊరు.
అనగనగా
అనగనగా ఆ ఊరులో ముగ్గురు మనుషులు, ఒక తాత, ఒక పలుసబ్బాయి, ఒక చిన్న అబ్బాయి.
సరే.
ఏం వాసన రాదు.
నీకు ఫాగ్ స్మెల్ వస్తుందేమో మరి నువ్వు
Kattappa కి నార్మల్గా నోట్
ఆయన నోట్లకైనా వస్తుంది. అందరం నీ నోరు. సరే సడన్ గా ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసింది. ఇట్లా ఇట్లా కూర్చుంటాం మనం.
నాకు అమ్మాయి వద్దు, దాని తల్లి వద్దు, ఏది వద్దురా నాయన, మాకేం వద్దు.
దాని తల్లి వెళ్ళి గలీజ్ మాటలు మాట్లాడొద్దు నువ్వు.
తల్లి అమ్మాయి రాదు, ఇంకా తల్లి వస్తాయి ఏదో అనుకో అన్నావు నీకు.
నీ ముఖంకి తల్లి అమ్మో అమ్మమ్మనే రా నీ ముఖానికి.
ఇగో నిద్రకే లేపి సతాయిస్తురు. యాక్టింగ్ చేయకు Babbu, ఫోన్ ఇచ్చేయి.
యాక్టింగ్ నేను చెయ్యా, యాక్టింగ్ యాక్టింగ్ నేనే చెయ్యాలా?
చేస్తున్నారు ఆల్రెడీ. చచ్చిపోయినాక నీకు వాసన వస్తుంది.
నయం నీ నోట్లకైనా నయం తీయన్నా.
ఎందుకు కొట్లాడుతున్నారు మీరు దీనికి?
ఎందుకు అట్లా ఆడుతూ ఆడుతూ
కూడా కొట్లాటనా?
ఇంకా నేర్పు.
ఏంది
అడ్డం పెట్టుకో, అడ్డం పెట్టుకో,
ఆ చూడు, అవి ఎట్లా చేస్తుంది చూడు.
దేనికి దేనికి?
అడ్డం పెట్టుకో, మళ్ళీ యాసిడ్ వస్తుంది.
కావాలి పెట్టుకొని లేపి వీళ్ళు కావాల్సి చేస్తురు చేస్తురు.
మీరు కూడా అడ్డం పెట్టుకోండి, మీరు కూడా అడ్డం పెట్టుకోండి.
చేసి పెట్టుగా కెమెరా.
ఓ ఎట్లయింది చూడు మొత్తం, ఓ ఎట్లయింది చూడు మొత్తం.
నా పని నన్ను చేసుకొని రా బాబు.
నాకు ఆడు గెలికినానికి Harsha మంచిగా ఉండదు. నేను నీ మాట పిలిచి వచ్చిన నేను ఇప్పుడు.
సరే పోనీ రా వదిలేసి.
ఓ వర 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 పద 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 బాబు.
బా- ఏ భావన ఈ టైంలో ఎవడన్నా లేచి కుచి చేయు.
మన Kattappa న్యూ స్టైల్ జాకెట్ వేసుకున్నాను.
ఒక్కసారి జాకెట్ చూపి.
మాకున్న పరిస్థితులు నాతోనే ఎండు కావాలి. ఇంగో అరే ఇది వీళ్ళు వంటలేరు, నన్ను వంటనిస్తలేరు. కరెక్ట్ ఆరు ఇది.
చచ్చిపోతా.
వండుకున్న లేపి బాధ చూపు, అంతకన్నా పెద్ద బాధ ఏంది?
ఈ ఫేస్ కి టిఫిన్ షాప్ లో పని కూడా ఇయ్యరు.
Silly fools are trying to break the rules.
Cancer.
So చూసిర్రు కదా నాకు ఎంత సతాయించారు, అంత కిక్క చేసిన వాళ్ళకు. చూడండి మీరు, మీరు చూడండి లాస్ట్ వరకు చూడండి. పొద్దు నేను కూడా నన్ను ఎట్లయితే వండనీళ్ళు పొద్దున ఆరు గంటల వరకు వెయిట్ చేయించారు. సో నేను కూడా నేనేం తగ్గలేదు, నేనైతే వాళ్ళని పొద్దున అయితే నేను కూడా వండనీలేను భయ్. నాకు చేసిర్రు, నేను కూడా ఊరుకోలేను, నేను వండలే అలా వండనీయలేను. చూడండి మీరు అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమైపోతుంది. చలో.
ఎక్కడుంది
దేవా? మా బాధ ఎట్లుందంటే మండుతున్న అగ్ని మీద నిద్ర అన్నట్లుంది నైట్ నుంచి. అక్కడ రమేష్ గూర్ఖ, బాక్స్లో సౌండ్ అట్లనా అని చెప్పేసి ఆకారి కోడు ఒక జుక్కి అయిపోయాక సెల్ఫ్లు
బండిలు ఇస్తుంది.
వీడు మాకు కాదని చెప్పి ఎట్లా పడుకుంటాడు, తప్పు కదా.
లేచే ఉన్నాడు.
స్టార్ట్ అవుతుంది వంటలేం నర్రా. నోరు ఇట్లా పెట్టి
ఏయ్
నర్రా నర్రా నర్రా, మేము నూకుతాం రా, స్టార్ట్ అయితే
మీరే నొక్కాల లోపల
పవన్కి కూడా రాదు దీంట్లో గురక.
దాంట్లో అమ్మో స్పీకర్
అన్నారా?
జస్ట్ ఇట్లా నా కాడ వచ్చింది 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 వచ్చింది.
అది కాదురా, ఇక్కడ చూడరు ఒక దగ్గర ఎట్లా వంటాం, ఇట్లా ఇట్లా ఉంటే ఎట్లా వంటాం?
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ. నీ అబ్బా
ఏ రోజు నిద్ర పోకుండా నిద్ర పోకుండా మనం రాత్రి వెళ్ళిపోవాలి.
ఏం కలిసిపోతాం తెలుసా? ఓ మేము మంచిగా పొద్దున పొద్దున కాదు పొద్దున పొద్దున ఎక్కువసేపు పండుకుందామని ఎండ కొడుతుంది కారుకి అని చెప్పేసి ఒక చెట్టు పక్కన పెట్టుకున్నాం కారు.
ఏ కార్ ఇది? ఆ కార్ స్టార్ట్ అయితే లేదురా, స్టార్ట్ అయితే లేదంటే
అగో నీట్గా చెట్టు పక్కకు సెట్ చేసుకున్నాము. అది కూడా లాసు. ఇదేమో దీంట్లో వందాం అనుకుంటున్నాము, ఇది స్టార్ట్ అయితే లేదు.
స్టార్ట్ అయితే లేదు.
నేను ఆడదాకా నూకినా మనకి స్టార్ట్ చేస్తలేడు. అయిపోయి అది ఆడనే అయిపోయింది. కారు తీసి గమ్మున ఆడ ఎండన పోయి ఆడ నువ్వు ఉన్నావు, నువ్వు డేంజరే.
చెట్టు కింద, చిన్న చెట్టు కింద అనుకుందాం పో నాకు రాజు.
అగో నువ్వు వీడు నువ్వు డే మనోడు డేంజరే.
ఏ లేలే, ఇట్లా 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 లే. ఇగో భయ్, నేను అంత డేంజర్ కాదు, నేను కొంచెం
నాకు దుప్పటి ఉంటే నేను ఏడైనా వంట.
అరే నీ చౌకాన్నే కొడుతుండ్రా బర్రు బిర్రు అని. ఎక్కడ నిద్ర వస్తుంది
Engine start, no problem. Five minute.
నీకు? నేను ఇటు ఇటు
ఏ నేను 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 కంట్రోల్ చేసుకుంటున్నాను.
నాకు బీపీ బీపీ నాకు రాత్రి
నేను కంట్రోల్ చేసుకుంటున్నా.
మేమెంత
ఆ ఊఫర్స్ రాగానే
మాకు వండనిచ్చిన, మరి మేమెంత కంట్రోల్.
నేను
పండనిచ్చుడు అది వేరు ఇది వేరు.
అది వేరానా
పొద్దున ఎగో ఎండ కొడుతుంది,
ఫైనల్ గా మీరు మీరు
నిద్ర లేదు, ఇంకా లేదు.
ఈ టైంకి నిద్ర పోలేదంటే ఎట్లుంటది పరిస్థితి?
ఈ కరెక్ట్ కారు దొబ్బుదాం, స్టార్ట్ చేసుకుని పోయి అక్కడ అనుకోని
అరే ఏం చేద్దాం రా ఇప్పుడు?
కావాలి.
ఫోన్ కావాలి. ఇందిరా ఒకటే
అది కాదు, నువ్వు ఎడవంటావు ఇప్పుడు? నేనైతే ఆ సీట్లో వంటా, నువ్వు ఈడు
ఈడం అనుకుంటా, వెనకలో అనుకుంటాడు ఇట్లా అడ్డం. ఇప్పుడు నాకు గురక
ఈడు.
ఈ సీట్లు కూడా చల్లగున్నాయి అన్న.
రావద్దంటే గురక రావద్దంటే కొంచెం హైట్ ఎక్కువ అనుకో.
అరే నీకు స్టార్ట్ చేయడానికి రాదురా, నేను చేస్తే ఇక్కడి.
Harsha నువ్వు చేయి, మేము దొబ్బుతాం.
ఎందుకు రాదు నాకు?
అరే నూకి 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 మేము అదైపోతాం రా భయ్. వద్దురా పొద్దున పొద్దున. నాకు వచ్చింది మగోడు.
అరే లైట్ల న్యూట్రల్ చేయరా ఫస్ట్ ఒకసారి. లేపు లేపు, క్లచ్ దో క్లచ్ దో మొత్తం దో క్లచ్ అయిపోయింది, ఏం లేదు.
ఎందుకు చల్లగా చలిగా?
ఇగో రాలి, అరే చూడు రాలి.
పిల్ల.
పోతుందిరా పోడు.
ఒక్కసారి మీరు నూకిరు అనుకో, అరే సెకండ్స్ లో తయారు చేస్తా, అది అది చేస్తా పట్టు జర్రా ఒక్కటేసారి రా.
అరే నర్రా అవురా.
అరే
ఒక్కసారి
అరే లేపుతలేదురా, అదే
ఏంది సౌండ్ సౌండ్ ఏంది?
డోర్దిరా. అరే వద్దురా,
అరే లేపుతలేదురా, దిగురా.
అరే నేను లేపుతాను నువ్వు, నేను లేపుతాను నువ్వు.
అరే వద్దురా Babbu,
అటు అటు ఫస్ట్ మలపాల
మలుపుతావు
మలుపుడు లేదు, రివర్స్ కొట్టు. రివర్స్ లో స్టార్ట్ చేయొచ్చు తొందరగా అయితే.
వద్దురా.
ఇవాళ స్టార్ట్ చేయొచ్చా?
అవి చేయొచ్చు.
నాకు నిద్ర లేకపోతే నాకు ప్రాణమంతా పోతుందిరా.
నడు నడు, అరే నడు నువ్వు.
ఏంద్రా నూకేది,
రివర్స్ అయ్యి, రివర్స్ అయ్యిరా.
ఏం చేసేది? అరే హ్యాండ్ బ్రేక్ తీరా.
బ్రేక్ మీద కాలే, వీడికి కార్ వస్తుందంట, కదులుతుంది.
అంటే ఆ జీప్ నడిపి నడిపి
నడిపి నడిపి నూటలు వేసుకో.
వేసుకున్నా.
ఏడు నూటలు ఉంది చూడు.
అరే అద్దం తీ, అద్దం తీ, అరే అద్దం తీ.
అరే న్యూట్రల్ ఉంది.
అటు కట్టపటు.
నడు.
Three two one.
ఏరుగా
కొంచెమే తీసిండు లట్టుగాడు,
అరే వేస్తున్నావు హ్యాండ్ బ్రేక్.
మొత్తం కింది తీరా. ఇప్పుడు పోతుంది.
ఏరుగా
కావాలని కావాలని నాకు తెలుసురా నీ సంగతి.
అమ్మో ఎటు తిప్పాలి ఇటా?
ఎటు తిప్పక స్ట్రేట్ పెట్టాను. అరే బాబు ఒక్కసారి
ఏంది ఆగింది ఏంది?
చక్కగా అంటే
చక్కసి రాండి, ఒక్కసారి వడ్డినా అనుకో Babbu లేపేస్తా నేను ఒక్కటేసారి.
అరే దీని సౌండ్ నేను లేపేస్తాను నువ్వు, నేను లేవకపోతే తర్వాత అడుగు.
ఏం లేపుతారా
నిద్ర లేదు. అరే రాదురా.
నేను లేపుతా, నేను లేపుతా, నన్ను ఆడదాకా నువ్వు పక్కన కొట్టేసాను దాన్ని.
ఎవరిని? అరే మిస్ అయింది అనుకో గోడ.
ఏ గేర్ లేపు, ఏ అరే బ్రేక్ ఉంది కదా. చెప్పు ఏ గేర్ చెప్పు, నేను చెప్తా.
నీకు ఏ గేర్ అని అడుగుతున్నా.
ఏ చెప్పనా నాకు చెప్పనా, నేర్చుకుంటా ఇప్పుడు.
అరే మళ్ళీ, అరే మళ్ళీ ఇడికి
సపోజ్
ఓ ఇప్పుడు
దొబ్బలేంరా.
ఇగో నేను ఒక ఫ్యామిలీతో ఇప్పుడు మా ఫ్యామిలీతో బయటికి పోయినా
నేర్చుకుంటాడంట. ఇప్పుడు వద్దురా, నీకు రేపు నేర్పిస్తారా.
ఎక్కువ. అరే
నాకు అది కావాలి.
చెప్పానా ఎట్లా?
ఫస్ట్ గేర్ లే, ఇంగో ఇది లేపి గుం స్టార్ట్ కాగానే మళ్ళీ తొక్కేయాలి చూడు.
ఓకే అర్థమైంది, అర్థమైందా?
అర్థమైంది. ఒకరోజు గిట్లనే గోడ గుద్దుకున్నావు గుర్తుంది అది.
అది కావాలని కుదిరింది.
సరే నాడు నాడు కట్ట పెంచకొచ్చు.
ఏ మళ్ళీ ఇరుతుంది ఇంకొంచెం వెనుకో. అరే కాకపోతే కాదు, ఇంకో అదాకు
సరే అట్లకి
ఏమో
అరే ఏం సౌండ్ అనేది?
స్ట్రేట్ చేయి, స్ట్రేట్ చేయి.
దేందానా సౌండ్ ఇది? దేని సౌండ్ ఇది?
ఎగిరి ఏం కాదు పెట్టు.
చేసినా
పడ్డది.
Harsha నువ్వు ఎక్కుతావా? నేను ఎక్కాలా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారు.
ఒక నిమిషం, స్టార్ట్ అయిన తర్వాత బండి నడుపు,
ఎక్కువ నువ్వే నడుపు
అరే
బండి నడుపు నువ్వు.
బండి, నువ్వే
అరే నేను నేను నూకుతా.
అరే నువ్వు ప్లీజ్ రా, కారు పెట్టినాక ఎన్నైనా చేస్తాం రా.
అరే పట్టుకో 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 ఇలా పట్టుకో.
ఫస్ట్ నువ్వు దిగు.
నువ్వు ఒక్క నిమిషం. అరే కాదు కాదురా బాబా, స్టార్ట్ కాదురా,
అరే నా ఒక్కసారి నూకురి, తర్వాత నేను ఒక్కో నొక్కుంటూ వస్తా ఆడికి ఇక్కడికి.
అరే ఇద్దరితో అయితే లేదంటే వీడు ఒక్కడు ఒక్కటి.
కాదురా.
అరే అన్న ఒక్కసారి నువ్వుగానా నేను ఎందుకు అన్న వేస్ట్ గా నాన్న నేను
ఒకటే నిమిషంలో నేను చేస్తారా Babbu. జరా
సెంటిమెంట్ తో కొట్టావురా.
అరే ఎవరు ఫస్ట్
ఇప్పుడు సెకండ్ వేసినావా నువ్వు?
నేను ఆయనతో కాలేదు, ఆయనతో ఏం కాదు, నేను ఉన్నా కదా వీడు.
నొక్కించుకునే పోతుంది.
అదే
మీరిద్దరు కలిసి నొక్కించుకోండి, మీరే తప్పుకోండి.
ఏడా
మరి మరి ఎట్లా అంటే
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అరే ఏదో జోక్ కాదురా, అరే కరెక్ట్ కొడతావా?
ఫస్ట్ లేచి వానికి అవుతుందా Harsha? వానికి ఉట్టి జీపే క్లచ్ జీపు నడపడానికి చేత కాదు.
ఏదో ఒకటి నడు. Three two one start.
ఇడురా ఇడురా ఇడు
దిగురా.
కొట్టు.
ఏంద్రా కొట్టేది? దిగు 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 నువ్వు.
దిగు.
అయ్యా కానీ అయితే స్టార్ట్
ఆ ముగ్గురు కలిసి వెనకకి దొబ్బుతాం. ఆగు Harsha, అట్లే ఏ అట్లా ఎక్కితే వీక ఆగు, దొబ్బండి దొబ్బు. ఏ Harsha అట్లా కాదు, దొబ్బుదామా.
నేను
గేర్ది ఇదేం బాధరా పొద్దు పొద్దున్న లేచి.
నూకురా
ఏ దొబ్బురా నీ చక్కగా చక్కగా దొబ్బురా దొబ్బు ఇంకొంచెం దొబ్బురా Babbu.
ఏమో అయిపోయిందా?
ట్రై చేద్దాం, నువ్వు గట్ట.
నడు
ఇప్పుడు ఆ చెట్టు వెనకాల పెడదాం కదా, అదే ఈ చెట్టు వెనకాల పెడదాం.
నడు దొబ్బు.
ఈ చెట్టు
జీరో లేదా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దమ్మంతా ఒడగొట్టేసిరు కదా నైట్.
నువ్వు అన్నా ఒక గంట వన్నా ఆ గురకలతో ఒకటి.
అన్న నేను మోస్ట్లీ ఒక టెన్ మినిట్స్ వన్ అన్న నేను
నువ్వు
నేను టెన్ మినిట్స్ కూడా వండలేరా.
వన్ నువ్వు టెన్ మినిట్స్.
అరే దో గంట వండలేడా?
కంటికి కొనుక్కులే కొనుక్కోలేదు అన్న నీకు కంటికి
అరే అరే ఇక్కడ దో గంట వండలేడా కార్లా?
గంట అన్నాడు. నేనైతే వన్ అవర్ వన్ అంతే.
రాత్రి ఏడు గంటలకి దో గంట అంటే అది వండుడా?
మరి అసలు వండనింది ఏమంటారు మరి?
నువ్వు అన్నావు.
ఒక గంట వండినావు కదా నువ్వు కూడా.
అయ్యో ఏ అది కాదు పవర్.
పవర్ దేనికి మళ్ళీ నువ్వే నొక్కుతా, నువ్వు స్టార్ట్ చేస్తావా?
ఏ నేను నూకుతా,
మరి ఏం చేద్దాం? అది బండి స్టార్ట్ అవుతలేదు రా, మొత్తం కూర్చుండిపోయింది.
నేను భయ్ ఇగో నీది అయిపోయింది, నీది అయిపోయింది. నాది ఒక్కసారి చూడు.
పంపు కొడదాం, పంపు
ఫస్ట్ అయిపోయింది.
నాది అప్పుడు ఇట్లు ఇట్లు ఊక్కుంటూ వచ్చి
ఇగో పంపు కొడదాం.
ఒక్కసారి ముగ్గురు శనక దొబ్బ ఆందాక
అరే ఆడదాకా దొబ్బితే స్పీడ్ లా స్టార్ట్ అవుతుంది నీకు తెలుసా?
అయిపోతుంది. నువ్వే స్టార్ట్ చేయి, ఆందాక దొబ్బుదాం.
ఆడదాకా దొబ్బుతాం
నన్నేం చూస్తున్నావే గాడ చూడు.
మేమే. స్టీరింగ్ కంట్రోల్ చేయి ఇట్లా.
న్యూట్రల్ చేయి. ఏ స్పీడ్
ఇదే స్పీడ్ జీప్కి.
ఏం పెట్టలేవు. పొద్దు పొద్దున ఇదేం కోసరా?
ఏ నువ్వు దమ్మేలేదు పెళ్లి చేసుకున్నట్టుగా
బాగా వేసేసాడు.
నువ్వు
చాలు ఎక్కు.
సారిపోదు. ఆడదాకా తీసుకోపోతా.
సెకండ్ లేస్తా ఫస్ట్ లో.
ఏమన్నా సరే ఇవన్నీ బాధితులు.
ఇన్ని మకాలకి మకాలు ఉన్నాయి.
అమ్మా జిగంతా అయిపోయింది అంటే ఒకసారి దుప్పటి.